ఈరోజు జరిగిన కావలి కెనాల్ వన్ డిస్ట్రిబ్యూటర్ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో, ఆధ్వర్యంలో ఈరోజు కావలి కెనాల్ వన్ నియోజకవర్గ కావలి నియోజకవర్గ పరిధిలోని సోమశిల ప్రాజెక్టుకు సంబంధించిన ఈ కావలి కెనాల్ రీచ్ వన్ మీద నేను ఎన్నికవటం, అదేవిధంగా వైస్ చైర్మన్గా మన పులి సేనయ్య, ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా పేరం మన వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా చామాదల మీద వచ్చి మనకి వె- వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా ఎన్నా మనకి ఎన్నాబత్తిన రమణయ్య ఎస్విపిఎం టూ కింద, ఇవన్నీ కూడా దగదర్తి, బోగోలు మండలాల పరిధిలోని ఈ కావలి కెనాల్ మీద ఉండే ఈ నీటి సంఘాల ముందు టీసీ మెంబర్లు ఆ, అధ్యక్షుడిని ఎన్నుకోవటం, తర్వాత అధ్యక్షులంతా కలిసి డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ని ఎన్నుకోవటం జరిగింది. ఆయన ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈరోజు ఆయన ఏం సంకల్పించాడో కావలి కాలువ మీద రాబోయే రోజుల్లో ఆయకట్టుని స్థిరీకరించే దాంట్లో కానీ, కాలువల పనితీరులో కానీ, నీటి నిర్వహణలో కానీ, నీటి బాగా దాంట్లో నీ మన కాలువల మీద ఉండే ఎక్కడైతే పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయన పె- మా మీద పెట్టిన నమ్మకాన్ని ఖచ్చితంగా ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేసి ఈ కావలి కెనాల్కి, అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ పరిధిలో కూడా మంచి పేరు తీసుకొస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.